సిచ్యువేషన్ ప్రకారం 5000 ర్యాంక్ వస్తే మాత్రం మీకు ఏ దగ్గరలో ఉన్నటువంటి బెస్ట్ కాలేజ్ అనుకుంటారో, లేదా నాకు ఈ కాలేజ్ బెస్ట్, నాకు ఇదే కావాలనుకుంటారో ఆ కాలేజీలో మీకు సీట్ రావడం పక్కా. ఇక మీరు ప్రిపరేషన్ ప్రాధాన్యత కలిగింది ఏంటంటే ఎగ్జామ్స్. ఎగ్జామ్స్ అనేటువంటి రాయండి. టెస్ట్ సిరీస్ అంటాం కదా, ఈ టెస్ట్ సిరీస్ అనేటువంటి 100% రాయాలి. అయితే ఇప్పుడు మన KISHINDAR RAO online అకాడమీలో ఈ టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఫ్రీ అనేటువంటి దాన్ని ఇస్తే బాగుంటది అని మన మేనేజ్మెంట్ అనేటువంటిది నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. మరి హలో my dear friends, EAMCET కి సంబంధించినటువంటి ఒక మంచి అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. ఏంటి సార్ అదే అనేసి అంటే, ఆల్రెడీ మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చాను నేను లాస్ట్ వీడియోలో. ఏంటి అనేసి అంటే, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కొంత తెలంగాణకు సంబంధించినటువంటి సీట్ల విషయంలో రిజెక్ట్ చేయడం జరిగిందనే విషయాన్ని మీకు చెప్పాను నేను. ఇంతకుముందు అంటే లాస్ట్ ఇయర్ వరకు కూడా ఏదైనా సరే మనకి EAMCET ఎగ్జామ్స్ లో ర్యాంకులు మనం తీసుకుంటే అప్రాక్సిమేట్లీ ఓ 10,000 ర్యాంక్స్ అని మనం అంచనా చేసుకుంటే అందులో 50% అంటే ఒక 5,000 ర్యాంక్స్ లేదా 4,500 వరకు ర్యాంక్స్ కూడా నాన్ లోకల్ కేటగిరీ అనే దానికి వెళ్ళిపోయేది. అంటే మనం జనరల్గా మాట్లాడుకోవాలనేసి అంటే తెలంగాణలో ఎక్కువగా చదివితే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కాబట్టి ఏపీకి వెళ్ళిపోయేటి. అయితే ఈ సంవత్సరం మాత్రం అసలు ఏపీకి వెళ్ళేటువంటి ఆ 15% పోస్ట్ కూడా తీసివేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ 10,000 ర్యాంకులు మనకు ఒకవేళ వస్తే ఆ 10,000 ర్యాంకులు తెలంగాణ విద్యార్థులకి కేటాయించాలి అనేటువంటిది ఇప్పుడు ప్రజెంట్ నిర్ణయం. సూపర్ కదా, చాలా హ్యాపీగా అనిపించిందా లేదా? దాన్ని నిజమా సార్ అనేసి అంటే ఎస్ నిజమే. ఎంత అనేసి అంటే ఇక్కడ చూసుకోండి, టాప్ 10 ర్యాంకులు ఏవైతే ఉన్నాయో ఈ ర్యాంకులలో సగం ఏపీ వాళ్ళకే అని ఇవి గత లాస్ట్ ఇయర్ నుంచి వచ్చినటువంటి న్యూస్ పేపర్లకు సంబంధించినటువంటి వివరాలు ఇవి. ఇంతకుముందు పేపర్లు అనమాట ఇవి. సగం ఏపీ వాళ్ళకే వస్తున్నట్టుగా మనకు వచ్చినటువంటి ఇక్కడ ఇంజనీరింగ్ సంబంధించి కానీ, అదేవిధంగా మనకున్నటువంటి అగ్రి ఫార్మసీకి సంబంధించినటువంటి కానీ వీటిల్లో మనం మొత్తం కూడా తీసినప్పుడు అందులో ఏపీ వాళ్ళకి ఏదైతే మనం 50% కోటా అనేది ఎలా వెళ్ళిపోతుంది అనేటువంటి దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది న్యూస్ లో వచ్చినటువంటిది. అందులో ఇంజనీరింగ్ అయితే ఫస్ట్ది, సెకండ్ది, ఫిఫ్త్, సిక్స్త్, 10th వీలే ఫస్ట్ ఉన్నాయి చూసుకోండి. అయితే ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి గవర్నమెంట్ అనేటువంటిది మనకు ప్రజెంట్ ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ కి మనకి రావడానికి సుముఖత లేదు కాబట్టి ఇప్పుడు ఏపీకి మన విద్యార్థుల్లో కూడా కోటా తగ్గిద్ది, తెలంగాణ వాళ్ళకి తెలంగాణలో ఏపీ వాళ్ళు రారు కాబట్టి కోటా పెరుగుతుంది. అక్కడ లాభమే, ఇక్కడ కూడా లాభమే, రెండు విధాలుగా కూడా సేమ్ ఉంటుంది. కాకపోతే తెలంగాణకు సంబంధించినటువంటి విద్యార్థుల్లో ఎక్కువగా మనకి ఏమవుతుంది అనేసి అంటే ఇంతకుముందు 5,000 మాత్రమే ఉండేది, 5,000 ర్యాంకు మాత్రమే మనకి కొంచెం వెసులుబాటు. అంటే 10,000 ర్యాంక్ వచ్చినప్పుడు ఈ 10,000 ర్యాంకులలో చాలా మందికి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఉంది. బట్ వాళ్ళకి ఏమవుతుంది అనేసి అంటే ఫ్రీ సీట్ రావడానికి ఆస్కారం తక్కువ ఉండేది. ఈ యొక్క 5,000 లోపు బిలోగా వచ్చిన వాళ్ళకి మాత్రం ఎక్కువగా ఫ్రీ సీట్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉండేది. కానీ ఈసారి అట్లా కాదు. ఇక 10,000 ర్యాంక్ అనేది ఏదైతే ఉందో ఈ ర్యాంక్ వచ్చినటువంటి ప్రతి విద్యార్థికి కేటగిరీతో సంబంధం లేదు, ఏ కేటగిరీ అయినా కావచ్చు, ఏ క్యాస్ట్ అయినా కావచ్చు, ప్రతి ఒక్కరికి 10,000 ర్యాంక్ లోపు కనుక వచ్చిందంటే 100% వాళ్ళకి ఫ్రీ సీట్ అనేటువంటిది పక్కా అనమాట. ఇది ఒక గొప్ప శుభవార్తగానే చెప్పుకోవచ్చు. ఈ 2025కు సంబంధించినటువంటి ఎవరైతే విద్యార్థులు EAMCET రాయబోతున్నారో వీళ్ళు ఈ శుభవార్తని కరెక్ట్గా యూజ్ చేసుకుంటే తల్లిదండ్రుల మీద ఎటువంటి భారం కలగకుండా ఫ్రీగా మీరు ఈ యొక్క ఆఫ్టర్ ఇంటర్ తర్వాత చదివేటువంటి స్టడీ మొత్తాన్ని కూడా చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. మీకు మంచి మంచి కాలేజీలలో సీట్ రావడానికి మస్తు ఆస్కారం ఉందన్నమాట.
చాలా బెస్ట్ కాలేజెస్ ఉన్నాయి. ఆ బెస్ట్ కాలేజీలో సీట్ రావాలి అనేసి అంటే బిలో 10,000 ర్యాంక్ అనేటువంటిది మీరు కొట్టాలి. దీంట్లో 10,000 కంటే ర్యాంక్ రావడం తక్కువలో అనేసి అంటే కొంత మేరకు కష్టమే. నేనేమంటున్నా అనేసి అంటే మీరు చేయాల్సినటువంటి స్ట్రాటజీ ఇక్కడ మీరు ఏదైతే ప్లాన్ అమలు చేస్తారో అమలు చేసినటువంటి స్ట్రాటజీ లేదా ప్లాన్ ఆధారంగా మీకు ఈ 10,000 ర్యాంక్ అనేది రావాలా వద్దా అనేటువంటి డిసైడ్ అయింది. ఇప్పుడు అప్రాక్సిమేట్లీ తెలంగాణకు సంబంధించి వాళ్ళకైతేనేమో 40 నుంచి 45 రోజుల ప్లాన్ గీసుకోవచ్చు, ఛాన్స్ ఉంది ఇంకా. అదే ఏపీకి సంబంధించినటువంటి పిల్లలు అయితేనేమో 60 రోజుల ప్లాన్కి చాలా ఈజీగా వాళ్ళకి టైం ఉంది, 60 రోజుల ప్లాన్కి టైం ఉంది. అంటే ఏపీకి సంబంధించినటువంటి విద్యార్థులు 60 డేస్ ప్లాన్ గీసుకోవచ్చు. తెలంగాణ విద్యార్థులు అయితేనేమో అప్రాక్సిమేట్లీ మనకి 40 నుంచి 45 డేస్ లేదా 40 డేస్ వేసుకోవచ్చు. ఇక్కడ 40 డేస్లో మనం 5000 below rank కనుక సాధించాలి అనేసి అంటే చాలా మంది కంగారు పడతారు, టెన్షన్ పడతారు. అయితే ఇందులో మీరు గమనించాల్సినటువంటి రెండు విషయాలు ఒకటేంది అనేసి అంటే ఆల్రెడీ మీరు చదివినటువంటి సిలబస్ ని మళ్ళీ చదువుతున్నారు, అది మర్చిపోవద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ 40 రోజులలో వచ్చేస్తుందా అని టెన్షన్ పడతాడు, వచ్చేస్తారని టెన్షన్ పడకండి. ఎందుకు అనేసి అంటే ఆల్రెడీ మీరు చదివిన సిలబస్ నే రివిజన్ చేస్తారు. ఇక రెండోది ఏంటి, ఇది మనకు బెనిఫిట్ అయితే సెకండ్ వన్ ఏంటి అనేసి అంటే ఇంటర్ ఎగ్జామ్స్ ఏదైతే బోర్డ్ ఎగ్జామ్స్ రాస్తున్నారో అది రాసినట్టుగా EAMCET ప్రిపరేషన్ అనేది కనుక చేస్తే మీరు నిండా మునిగినట్టే. ఎందుకనేసి అంటే అక్కడేం పేపర్లో నింపితే మార్కులు వస్తాయి, ఇక్కడ పేపర్లో నింపితే కాదు, టైంని సేవ్ చేసి క్వశ్చన్స్కి ఎక్కువ ఆన్సర్లు చేస్తే మనకి ఇక్కడ ఏమవుతుంది, ర్యాంక్ వస్తుంది. అంటే టూ డిఫరెంట్, అది ఒక వేలో వెళ్ళిపోతే ఇది ఒక వేలో వెళ్ళిపోతుంది, దానికి దీనికి సంబంధమే లేదు. కాబట్టి మీరు చేయాల్సిన పని ఏంటి అనేసి అంటే ఈ రెండు అంశాలను మైండ్లో పెట్టుకోండి, పెట్టుకొని చేయండి. ఇక ఈ రెండింటితో పాటుగా అంత ప్రాధాన్యత కలిగింది ఏంటనేసి అంటే ఎగ్జామ్స్. ఎగ్జామ్స్ అనేటువంటి రాయండి. టెస్ట్ సిరీస్ అంటాం కదా, ఈ టెస్ట్ సిరీస్ అనేటువంటి 100% రాయాలి. అయితే ఇప్పుడు మన KISHINDAR RAO online అకాడమీలో ఈ టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఫ్రీ అనేటువంటి దాన్ని ఇస్తే బాగుంటది అని మన మేనేజ్మెంట్ అనేటువంటిది నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. మరి ఈ ఫ్రీ టెస్ట్ సిరీస్ అనేటువంటిది మీకు కావాలి అనేసి అంటే మీరు 100% మన వీడియో కింద ఎస్ మాకు ఫ్రీ టెస్ట్ సిరీస్ కావాలి సార్ అనేసి మీరు దీని గురించి ఒక్కసారి కామెంట్లో తెలియపరచండి. మీరు ఇచ్చేటువంటి ఫీడ్బ్యాక్ను ఆధారంగా చేసుకొని మనం ఫ్రీ టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఇవ్వబోతున్నాం. ఈ 40 రోజులు ఉన్నటువంటి ఈ యొక్క టైంలో ఎక్కువగా ఎవరైతే టెస్ట్ సిరీస్ రాస్తారో, ప్రీవియస్ క్వశ్చన్స్ స్టడీ చేస్తారో వాళ్ళకు మాత్రమే ఎక్కువగా వస్తుంది. ఇది నేను మీకేదో చెప్పడం కాదు, ఇది 100% ఇంతకు ముందు లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా మేము చేసిన పని అదే. మన విద్యార్థులకి మేము ఇచ్చినటువంటి మొత్తం కూడా ఏంటి అనేసి అంటే ప్రీవియస్ లాస్ట్ 10 ఇయర్స్ కి సంబంధించినటువంటి ప్రీవియస్ క్వశ్చన్స్ అనేటువంటి వాటిని మేము రివిజన్ చేయించడం, ప్రాక్టీస్ చేయించడం వల్ల మంచి మంచి ర్యాంక్స్ సాధించడం జరిగింది. ఈ సంవత్సరం మేమేమంటున్నాం అనేసి అంటే ఈ ఫ్రీగా టెస్ట్ సిరీస్ అనేది కండక్ట్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇది ఆన్లైన్ గా మేము కన్వర్ట్ అయినాం కాబట్టి, ఇప్పుడు ఆఫ్లైన్ లేదు కాబట్టి ఆన్లైన్ లోకి మేము వచ్చినాం. ఫ్రీ టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఇస్తే తెలంగాణ, ఆంధ్ర రెండు ప్రాంతాలలో ఉన్నటువంటి ఎంత దూరం విద్యార్థులైనా సరే దీన్ని ఉపయోగించుకోవడానికి ఆస్కారంగా ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. ఇక ఫ్రీ అనేటువంటిది ఎందుకు ఇస్తున్నారు సార్ అనేసి మీరు అనొచ్చు కూడా. కొంతమంది మన పాత విద్యార్థులు కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు, అడిగారు కొంతమంది.
మాకు ఫ్రీగా టెస్ట్ సిరీస్ అని ఇవ్వండి సార్ అనేసి. మీకు ఈ ఫ్రీ టెస్ట్ సిరీస్ కావాలనేసి అనే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీరు మెసేజ్ బాక్స్లో మాత్రం మాకు ఆ విషయాన్ని తెలియపరచడం మీకు ప్రాధాన్యత కలిగినటువంటి అంశం. ఇది క్లియర్ అర్థమైంది అనుకుంటా. ఇక్కడ ఉన్నటువంటి ఈ సిచ్యువేషన్ ప్రకారం 5000 ర్యాంక్ వస్తే మాత్రం మీకు ఏ దగ్గరలో ఉన్నటువంటి బెస్ట్ కాలేజ్ అనుకుంటారో, లేదా మాకు ఈ కాలేజ్ బెస్ట్ నాకు ఇదే కావాలనుకుంటారో ఆ కాలేజీలో మీకు సీట్ రావడం పక్కా. ఇక మీరు ప్రిపరేషన్ చేసుకున్న దాన్ని బట్టేసి రేపటి రోజున మీరు ఉండాల్సినటువంటి స్థితిగతులు మార్చుకోవడానికి ఇదే ఒక గొప్ప అవకాశం. దీన్ని మాత్రం మీరు అందరూ బాగా ఉపయోగించుకుంటారని ఆశిస్తూ wish all the best. Thank you very much.